మెదక్ జిల్లా చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామ పరిధిలోని ఏడు వందల అరవై ఆరు రెండు వందల అరవై ఆరు బై ఒకటి సర్వే నంబర్లో మొత్తం భూమి ఏడు వందల యాభై ఐదు ఎకరాలకు గాను గతంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరాల్లో రైతులకు సీలింగ్ యాక్ట్ కింద పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగు సంవత్సరంలో మరికొంతమంది రైతులకు పట్టా సర్టిఫికెట్లు భూదాను చట్టం కింద ఇవ్వడం జరిగింది. ఈ రకంగా సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత రైతులకు పొజిషన్లోకి వస్తే దేశ్ముఖ్ దొరలు ఈ భూమి మాదని చెప్పి కోర్టులో స్టేటస్కో తీసుకురావడం జరిగింది. దీని మీద రైతుల పోరాటం సందర్భంగా అప్పటి తహసీల్దార్ గారు రైతులను బలవంతంగా భూమి నుంచి ఆపేసిన తర్వాత కూడా ఉమ్మడి జాయింట్ కలెక్టర్ ఉమ్మడి జాయింట్ కలెక్టర్ గారు కోర్టుకు కూడా రైతులకు అనుకూలంగా రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భూమి కోర్టు కేసులో కొనసాగుతున్నది. ఒకవైపు కోర్టు కేసు కొనసాగుతూ స్టేటస్కో ఉన్నటువంటి సందర్భంలో ఎండోన్మెంట్ వాళ్ళు ఈ భూమినంతా ఇబ్రాహీంపూర్ గ్రామంలో ఉన్న వెంకటేశ్వర దేవాలయానికి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి అక్రమ పద్ధతుల్లో దేశ్ముఖ్ దొరలు దీని వెనుక ఉండి నడిపిస్తున్నారు. మేము ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని రైతులకు సర్టిఫికెట్లు ఇచ్చారు కాబట్టి ఇది రెవెన్యూ భూమి అవుతుంది. రెవెన్యూ భూమి మీద జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టరు కోర్టులో కొట్టాలి, ప్రభుత్వంతో కొట్లాడాలి. ఈ రైతులకు భూమి ఇవ్వాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆపాలని చెప్పి ఈ రోజు ఇక్కడ గ్రామంలో రైతులు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ప్రభుత్వాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దొరల యొక్క పెత్తనం సాగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఒకవేళ కనుక ప్రభుత్వము, అధికార యంత్రాంగము దిగొచ్చి ఈ భూమి సమస్య పరిష్కారం చేయనట్టయితే భవిష్యత్తులో మొత్తం గ్రామ రైతులందరూ కలిపి ఈ భూమిని దున్ని పోరాటాన్ని కొనసాగిస్తారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.